అవును, భోగి కలర్స్ కొన్నారా? మేమైతే బుక్క గుల్లల షాప్కి వచ్చినాం. మా తెలంగాణ సైడ్ మేము బుక్క గుల్లల షాప్ అంటాం. ఇక్కడ అన్ని రకాల కలర్స్ దొరుకుతాయి, అలాగే పూజా సామాగ్రి దొరుకుతాయి. మీ సైడ్ ఏమంటారో చెప్పండి ఇలాంటి షాప్స్ని. భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులకు సరిపోయే కలర్స్ అన్ని కొన్నీకి వచ్చినాం. అలాగే భోగి రోజు మా చిన్నోనుకును మా మోక్షకి భోగి పళ్ళు పోయాలి కదా, అవన్నీ ఫస్ట్ భోగి పళ్ళు కదా, ఆ సామాన్లు కూడా తీసుకొని వచ్చినాం. అదేనండి నల్ల నువ్వులు, నవధాన్యాలు, అవి రేగు పళ్ళు కూడా. చిన్నప్పుడు మనం ముగ్గులలో వాడే కలర్ చెప్పండి. అప్పుడు ఈ పిండి ముగ్గులు ఉండే, అదే ఇక్కడ కనబడుతున్నాయి కదా, అవి ఫోటో టైప్ ఉంటాయి, బండ కతుకుతే అసలు కలర్ పోయేది. ఇప్పుడు మాత్రం ఈ ఇసుక వస్తున్నాయి, ఇవే అందరికి మంచిగా అనిపిస్తున్నాయి. అలానే ఈ డబ్బాలు కూడా అప్పుడు అమ్మ వాళ్ళు గోరుతో వేసేది, గోటు ముగ్గు అనేది. ఈ ముగ్గులనే సంక్రాంతి ముగ్గులు అనేది. సంక్రాంతి స్టార్ట్ అవుతుంది అన్న వారం రోజుల ముందు నుంచి వేసేటోళ్ళు. ఇప్పుడు ఇలాంటి అన్ని తేలుతున్నాయి. కానీ ఎంతైనా ఓల్డ్ ట్రెడిషన్ ఓల్డ్ ట్రెడిషన్ కదా, అవే ఎంత బాగుండేది. ఎవరైనా ఇంటి ముందుకు వస్తే ఎంత చక్కగా ఉండేదో. ఈ జనరేషన్లోనే అంతరించిపోయినాయి. ఇంకా మన పిల్లలు పెద్దగా అయ్యే టైంకి అవి ఆయంత కూడా గుర్తుండవు. ఓన్లీ ఫొటోస్లలోనే చూసి అవునా అనేటట్టు ఉంటది కావచ్చు. మీ సైడ్ ఈ గోటు ముగ్గుని ఏమనేటోళ్ళు కామెంట్ చేయండి. హ్యాపీ పొంగల్.